బోడిగుండైన తలగడగా పోతే వడగండ్ల వాన కురిసిందట. కాంగ్రెస్ వాళ్ళ ముచ్చట గట్లనే అయింది కదా. ఎక్కడేం పని లేదు ఎక్కిరి మొగుడా అని ఎక్కిరిద్దామని పోయి ఎల్లెంకల పడ్డట్టు చేసుకున్నారు. ఆన్లైన్లో ఎవరి పాలన మంచిగున్నదో అరుచుకుందామని అధికార పార్టీ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి ఎచ్చులకు పోయి నిన్న మాపటించి ఆన్లైన్లో పోలు పెట్టిర్రు. ఫామ్ హౌస్ పాలన మంచిగున్నదా, ప్రజల వద్దకు పాలన మంచిగున్నదా అని అడిగితే నెటిజన్లంతా ఫామ్ హౌస్ పాలనే మంచిగున్నది అనుకుంటా ఓట్లు గుద్దుడు గుద్దిరు. ఇక ఈ పోల్తోటి పోలేరమ్మ గుడి ముంగట పొట్టేలు దొరికినట్టు అయిపోయింది బీఆర్ఎస్ వాళ్ళకు. ఐస్ క్రీంలో గులాబ్ జామ్ వేసుకొని తిన్నట్టు ఆడుకున్నారు. ఈ పోస్ట్ స్క్రీన్ షాట్లు కొట్టి మీమ్స్ వేసి కాంగ్రెస్ వాళ్ళను ఎక్కిరిచ్చుడు పెట్టిర్రు. మందిలు ఇజ్జత్ పోయే వరకు కాంగ్రెస్ సోషల్ మీడియాలోది ధర్మ సంకట పరిస్థితిలో పడ్డట్టు అయిపోయింది పాపం. పోల్ తీస్తేనేమో మందిల నవ్వుల పాలవుతాం, తీసేయకుంటే హైకమాండ్ వాళ్ళతోటి సొట్లు తప్పాయి అని బొప్పి కట్టే పరిస్థితిలో పడ్డట్టు అయిపోయారు. ఇక ఈ లోపల కార్ పార్టీ సోషల్ మీడియా వారియర్లు ఊకుంటారు. కాంగ్రెస్ వాళ్ళ పరువును హుస్సేన్ సాగర్లా 30 మునకలు దీపిస్తూనే ఉన్నారు. దీంతో డ్యామేజ్ కంట్రోల్ కోసం రంగంలో దిగిరు కాంగ్రెస్ సోషల్ మీడియా ఇన్ఛార్జీలు.